నా కనులు ఎప్పుడు కననే కనని, పెదవులెప్పుడు అననే అనని, హృదయం ఎప్పుడు విననే వినని మాయలో తేలుతున్నా నా మనసు తలుపే తెరచి తెరచి వెలుగు తెరలే పరచి పరచి కలలు నిజమై ఎదుట నిలిచి పిలిచెనే ఈ క్షణాన్న చేదుపై తీపిలా రేయిపై రంగులా నేలపై నింగిలా గుప్పెడు గుండుకు పండగ ఈ వేళ. నా కనులు ఎప్పుడు కననే కనని, పెదవులెప్పుడు అననే అనని, హృదయం ఎప్పుడు విననే వినని మాయలో తేలుతున్నా ఎప్పుడూ లేని ఈ సంతోషాన్ని దాచాలంటే మది చాలో లేదో, ఎప్పుడూ రాని ఈ ఆనందాన్ని పొందే హక్కే నాకుందో లేదో. నా అనేలా నాదనేలా ఓ ప్రపంచం నాకివాళ సొంతమై అందనే గుప్పెడు గుండుకు పండుగ ఈ వేళ. నా కనులు ఎప్పుడు కననే కనని, పెదవులెప్పుడు అననే అనని, హృదయం ఎప్పుడు విననే వినని మాయలో తేలుతున్నా నన్నే నేనే కలిసానో ఏమో, నాకే నేనే తెలిసానో ఏమో, నీలో నన్నే చూసానో ఏమో, నాలా నేనే మారానో ఏమో. నా గతంలోని కథంతో నీ గతంలో నా కథంతే ఓ క్షణం పెంచిన గుప్పెడు గుండుకు పండగ వేళ. నా కనులు ఎప్పుడు కననే కనని, పెదవులెప్పుడు అననే అనని, హృదయం ఎప్పుడు విననే వినని మాయలో తేలుతున్న నా మనసు తలుపే తెరచి తెరచి వెలుగు తెరలే పరచి పరచి కలలు నిజమై ఎదుట నిలిచి పిలిచెనే ఈ క్షణాన.